Hi friends, welcome to our channel. ఈరోజు కేవలం బియ్యంతోనే మనం రొట్టె ఎలా చేసుకోవాలో, అది స్వీట్ రొట్టె ఎలా చేసుకోవాలో చూద్దాము. ఏమాత్రం మినపప్పు వాడకుండా చాలా తక్కువ టైంలో ఇంటిల్లిపాది తృప్తిగా తినేలా ఈ రెసిపీ ఉంటుంది. చాలా సింపుల్, రవ్వ వాడకుండా బియ్యంతోనే మనం చేసుకుందాము ఈ రెసిపీ. ఇంట్లో రవ్వ లేనప్పుడు టిఫిన్ చేయలేము అని అనుకోకుండా బియ్యం ఉంటే సరిపోతుంది ఈ రెసిపీకి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చాలా మృదువుగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత మృదువుగా ఉంటుంది. ఇంటిల్లిపాతికి నచ్చుతుంది. మరి ఈ రెసిపీ కోసం మనం 2 కప్పుల క్లీన్ చేసిన బియ్యాన్ని తీసుకోవాలి. ఇలా 2 కప్పుల బియ్యాన్ని ఒక పాత్రలోకి వేసుకొని నీళ్లు వేసుకొని బాగా కడుక్కోవాలి. కడిగిన నీళ్లను వంపేసుకొని మరలా నీళ్లు వేసి కలుపుకొని మూత పెట్టుకొని 5 గంటల పాటు నాననివ్వాలి. ఇప్పుడు పెద్ద సగ్గుబియ్యం అరకప్పు మెజర్మెంట్తో ఒక గిన్నెలో వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని బాగా కడుక్కొని ఆ నీళ్లను వంపేసి మరలా నీళ్లు వేసుకొని బియ్యంతో పాటు 5 గంటలు నాననివ్వాలి. సగ్గు బియ్యం వేయడం వల్ల మినప్పప్పు వేసే అవసరం లేదు. ఇలా 5 గంటలు నానిన తర్వాత 5 గంటలు నానిన బియ్యం తెల్లగా చేతితో మెదిపితే మెత్తగా అవుతాయి. అలా నానిన బియ్యాన్ని నీళ్లు వంపేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ బియ్యంతో పాటు నానిన సగ్గు బియ్యాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ బియ్యం సగ్గు బియ్యంలో తగినన్ని నీళ్లు పోసుకొని బాగా పలుచుగా కాకుండా బాగా ముద్దగా కాకుండా మధ్యస్థంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకునేటప్పుడు మన చేతికి గరుకుగా రవ్వ తగిలినట్టు ఉండాలి. అలా అయితే మనం చేసే రెసిపీకి చాలా చాలా బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా పిండినంతా గిన్నెలోకి వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని రాత్రంతా ఉంచుకోవాలి. రాత్రంతా పులిసిన తర్వాత ఉదయానికి ఇలా ఫ్లఫీగా చాలా నురగ నురగలాగా వస్తుంది. ఇలా వచ్చిన ఈ పిండి మనం వేసుకునే రొట్టెకి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు తగినంత పిండిని గిన్నెలోకి తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
మనం వండుకోవడానికి తీసుకున్న పిండిలో 1 కప్పు పంచదార వేసుకోవాలి. చిటికెడు మెత్తని ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ కలర్ఫుల్గా మాడకుండా రావాలంటే పంచదార బాగుంటుంది. ప్లస్ పంచదార వేయడం వల్ల పైన క్రంచీగా క్రిస్పీగా ఉంటూ లోపల మెత్తగా నోటిలో ఇట్టే కరిగిపోయేలా ఉంటుంది ఈ రెసిపీ. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని నువ్వుల పప్పుల నూనె ఒక గరిటెడు వేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ లోలో పెట్టుకుంటే నెమ్మదిగా కుక్ అవుతుంది ఈ రెసిపీ. 8 నుంచి 10 నిమిషాల వరకు కుక్ అయిన తర్వాత ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. వేళ్లకు పిండి అంటుకుంటే మరొక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు అలాగే వదిలేయాలి. ఇప్పుడు మనం వేసిన రొట్టెను తిరగేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రవ్వతోనే కాకుండా రైస్తో కూడా చాలా సింపుల్గా ఎక్కువ ఖర్చు లేకుండా ఇంటిల్లిపాది తృప్తిగా తినే విధంగా ఈ రెసిపీ ఉంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఇంటిలో రవ్వ లేనప్పుడు, మినపప్పు లేనప్పుడు కేవలం బియ్యంతోనే అందరికీ సరిపోయేంత మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చేతికి ఏమీ అంటుకోలేదు, చాలా చక్కగా కుక్ అయింది. అడుగు భాగం మాడడం కూడా జరగలేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అయ్యి మీ ఇంటిల్లిపాదికి ఈ టిఫిన్ చేసి పెట్టేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.